ధమాకా సినిమా ఫంక్షన్ జరుపుకోవడం కూడా నిజంగా నాకు తెలిసి సినిమా చరిత్రలో ఇంతకుముందు జరగలేదు అని నేను అనుకుంటున్నాను. ఇది ఒక గొప్ప పరిణామం అని నా భావన. ఈ సంవత్సర కాలంలో నా జీవితంలో చాలా పెను మార్పులు జరిగాయి. ఉత్థాన పతనంలో ఉన్న నా జీవితం, ఉత్థాన పతనం అంటే ఏం లేదు.
అంటే తెలుగులో చెప్పండి అన్నారు అక్కడ వాళ్ళు ఎవరో.
చాలా ఆలోచిస్తున్నటువంటి రోజుల నుంచి చాలామంది ఆలోచించే దిశగా నా అడుగులు పడ్డటువంటి సందర్భం ధమాకా. ఈ సినిమా అవకాశం వచ్చినందుకు, అవకాశం ఇచ్చినందుకు Vishwaprasad sir, Vivek sir and director Trinath sir, Prasanna గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే నా హీరో, మనందరి హీరో, నా ఇలవేల్పు మీ అందరికీ తెలుసు, రవితేజ సార్. ఎప్పుడు మాట్లాడినా ఎక్కడో తెలియని భావన కలుగుతుంది నాకు. ఎందుకంటే నాకు అలాంటి సంఘటనలు ఆయనతో నేను కొన్ని షేర్ చేసుకున్నాను. ఈరోజు నేను ఉత్తమ సంగీత దర్శకుడిగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు తీసుకున్నానంటే దాని వెనకాల ఆయన్ని చూసుకుంటూ నేను చేసిన పాటలు ఉన్నాయి. ఈరోజు నేను ఉత్తమ సంగీత దర్శకుడిగా 2022కి బెస్ట్ పాపులర్ మ్యూజిక్ డైరెక్టర్ award తీసుకున్నానంటే దాని వెనకాల రవితేజ సార్ ప్రేమ ఉంది. ఈరోజు నేను ఇక్కడ నిలబడ్డందుకు, నిలబడి మాట్లాడుతున్నందుకు నా పాటకు దక్కిన గౌరవాన్ని ఆయన నాకు ఇచ్చిన గౌరవంగా నేను భావిస్తుంటాను. అలాగే ఈరోజు మీ అందరి ముందు నిలబడి సగర్వంగా మాట్లాడుతున్నానంటే నా ప్రతి అడుగు వెనకాల, ప్రతి పదం వెనకాల, ప్రతి పాట వెనకాల నన్ను ప్రోత్సహించిన ఆయన మాటలు ఉన్నాయి. అందుకే ఈ సంవత్సరం తర్వాత కూడా ఈరోజు మీ ముందు ఉన్నానంటే అది రవితేజ సార్. చివరి శ్వాస వరకు ఇది చెప్తే అతి అయిపోద్దేమో కానీ ఆయన నచ్చదు ఇవన్నీ. నా చివరి శ్వాస వరకు, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, నా కంఠంలో పాట ఆడుతున్నంత కాలం ఆయనకు పాటలు చేస్తూనే ఉంటాను. ఆయనను పిలిచిన ప్రతిసారి పాటలు చేస్తూనే ఉంటాను.